క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. నువ్వు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా నుందురు, భీతి నీకు దూరంగా ఉండును, అది నీ దగ్గరికి రానే రాదు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నువ్వే మాత్రము భయపడొద్దు. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వారు నీకు దూరంగా ఉంటారు, వారి నీ దగ్గరికి రానే రాదు. నువ్వు ఏ విషయంలో అయితే భయపడుతున్నావో, ఎవరి ద్వారా అయితే ఆపద వస్తుంది అనుకుంటున్నావో, ఎవరి ద్వారా అపాయం వస్తుంది అనుకుంటున్నావో, ఎవరి ద్వారా అయితే నువ్వు ఏదో జరుగుతుందని భయపడుతున్నారో వారు నీ యొద్దకు రాకుండా దేవుడే చేస్తాడంటండి. నీ కలుగుతున్న భయమును కూడా దేవుడు తీసివేస్తా అంటున్నాడు. కాబట్టి ఏ విషయంలో అధైర్యపడకు, కృంగిపోవద్దు. ఎందుకంటే బాధించు వారు నీకు దేవుడు దూరంగా, నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారిని దేవుడే నీకు దూరంగా చేస్తానంటున్నాడు. భీతి కూడా నీ దగ్గరికి, అంటే నీలో ఉన్న భయాన్ని కూడా దేవుడు తీసివేసి అది నీ దగ్గరికి రాకుండా చేస్తా అంటున్నాడు. ఈ సమయంలో నువ్వు ఏ విషయాన్ని బట్టి భయపడుతున్నావో, ఎవరిని బట్టి బాధించబడుతున్నావో, దేవుని యందు విశ్వాసం, దేవుడి మాట యందు నమ్మిక ఉంచు. బాధించు వారు దేవుడు నీ దగ్గర నుంచి ఖచ్చితంగా దూరం చేసి నీలో ఉన్న భయమును నుంచి దూరపరిచి ఇంకెన్నిటికీ ఆ భయం కానీ ఆ బాధించేవారు కానీ జీవితంలో రాకుండా దేవుడు చేస్తాడు. అటు విశ్వాస నమ్మకం చేత దేవుడి చేత బలమైన ధైర్యమును నమ్మకముతో బలమైన కార్యాలు పొందుకు. అటు రీతిగా దేవుడు నిన్ను అన్ని విషయాల్లో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతులమైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థనలకు వస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయంలో వారికి భీతి కలిగి ఉన్నదో అది వారి యొద్దకు రాదని వాగ్దానం చేసావయ్యా. బాధించు వారు వారికి దూరంగా ఉండుటకు, వారి జీవితంలో సమాధానం పొందుకున్నటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.